లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center. ఎవడో హీరో దిగుతున్నాడు చూడు, గాలం వేసుకొని. మంచి అబ్బాయి అనుకుంటా. కనపడతలే, మన జాతి రత్నమే. దిగుపడుతుందా కాలు? ఆహా. వాడిదేని అనుకుంటా మంచిగా వెళ్ళి ఎతుకుతున్నాడు చేపలో. కిలకిల కిల నవ్వుతున్నాడు ఏందో చూడు. నవ్వు వచ్చింది రా కుర్రాడికి. సరే, బండల మీద వలేశారు, ఇక మెల్లగా పునుగుతున్నారు. వస్తున్నాడు చూడు లైన్లోకి, కాలంలోకి దిగుతున్నాడు ఇంకొక ఆయన. షరీలు మా అన్నాయి, మా కొండన్నాయికి బాగా బాగా ఫ్రెండ్, డీరెస్ట్ ఫ్రెండ్లు మా కొండన్నాయి ఈయన. వీళ్ళిద్దరు కలిసి చేపలకి వెళ్ళేవాళ్ళు. వీళ్ళిద్దరు పెద్ద సంచలనాలు చేశారు ఒకప్పుడు. చౌరీలను మా కొండన్నాయి పెద్ద స్టోరీ అది. తెలుసు, గుర్తుంది ఆయనకు కూడా. వినగలుగుతానంటే చెబుతా మీ ఓపిక.
అప్పుడు నేను ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది నాకు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోయిన తర్వాత సమ్మర్ హాలిడేస్లో అనుకుంటా, ఈ సౌరీలును మా అన్నాయి పెదకాలువలో చేపలు పడతా ఉంటే కనుక ఒక రైతు వచ్చి, మా చేను ఎదురుగా ఉన్న కాలువ మాదేరా, కాబట్టి మీ పడిన చేపలు నాయే అని పెద్ద చేప ఒకటి పడితే లాక్కుపోతున్నాడంట. లాక్కుపోతుంటే వీళ్ళిద్దరు ఎదురు తిరిగారు. అప్పటికే ఆ రోజుల్లో బాగా ముమ్మరంగా సాగేది ఈడ మా చేపలు కాలువలో చేపలు పడుతుంటే ఈ చేలల్లో రైతులు వచ్చి, మా వాళ్ళు కాలువలో చేపలు పడుతుండేవాళ్ళు. ఈ చేలల్లో రైతులు వచ్చి బాగా పెద్ద చేప పడంగా లాక్కెళ్ళేవాళ్ళు. వీళ్ళేమో ఈడ అమ్మేవాళ్ళు కాదు. వీళ్ళు అమ్ముతామన్నా వాళ్ళ దగ్గర డబ్బులు ఉండేవి కాదు, కొనేవాళ్ళు కాదు. ఏ మార్కెట్కి పోతేనే వీళ్ళు ఇక్కడ చేపలు పట్టి తీసుకెళ్ళి ఆడ మార్కెట్లో వేసేవాళ్ళు. అక్కడికి వచ్చి కొనుక్కోవాలి. ఆడదాకా వీడికి వచ్చి కొంటాడు, వీడు మా కాలువ అని లాక్కునేవాళ్ళు. ఇట్లా దౌర్జన్యం చేసేవాళ్ళు అనమాట. అప్పుడు బాగా ముమ్మరంగా సాగుతుండేది. వీళ్ళేమో ఐక్యత లేదు, పాపం మన యానాదులు అంతా తెలియదు ఏముంది, భయస్తులు. ఇట్లా ఉండే క్రమంలో ఆ రోజు ఆ రైతు ఒకడు వచ్చి వీళ్ళిద్దరికి చేసేసరికి మన వాళ్ళు చాలామంది భయపడి చేపలు వదిలేస్తారు. కానీ సౌరీలు మా కొండన్నయ్య వదల్లా, వాడి మీద కలపడ్డారు. అక్కడ పెద్ద ఫైటింగ్ జరిగింది. ఆ ఫైటింగ్లో ఏం చేశారంటే వాడు రైతు వీళ్ళ వలలు చింపేశాడు. చింపేసిన తర్వాత ఈయన ఏం చేశాడు, చింపేసేటగా కాలువలోకి నెట్టేసి, ఆయన ఒడ్డు మీద ఉన్నాడు, వీళ్ళు ఎట్టా కాలువలో ఉన్నారుగా చూశాడు. కర్ర తీసుకుని బాధపడికి ఒడ్డెక్కాడంట. ఒడ్డెక్కి ఆ ఒడ్డుకాడ నుంచొని, కొడకలారా, అమ్మ లంజ కొడకలారా, ఏనాది నా కొడకలారా, ఎవడరా మీకు దిక్కు, ఇది నాదిరా అంటున్నాడంట. ఈ సౌరీలు అంట చూశాడంట. పైకి చూస్తే ఆడు బాగా లింగి కింద గుది ఆలపడుతుందంట. ఈ శౌరీలు ఆంతను వాడు గుది పెట్టుకున్నాడు అంతే. ఇక చూడు, అయ్యా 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 అని అల్లాడాడంటాడు రైతు. ఇక మనోడు వదలలేదంట. అప్పటికే ఆ రైతు వీళ్ళ వీళ్ళని రెండు మూడు దెబ్బలు కొట్టాడు కర్రతో. ఈ శౌరీలకేమో ఈ కొంత రెండు దెబ్బలు పగిలిపోయి ఉంది ఈపు. మా అన్నయ్యకి దెబ్బ తగలలేదు కానీ వాడు వలలు చింపేశాడు. వాడికి ఒక దెబ్బ తగిలిందంట, కానీ వాడు నీళ్ళలో మునిగాడంట వాడు కొట్టినప్పుడు. వీడు కొట్టి ఒడ్డెక్కాడుగా అంతనే వీడు ఏం చేశాడు, శౌరీలు పట్టుకున్నాడంట. వాడి లింగి కింద గుదిని పట్టుకొని ఒత్తి పాడినేశాడంట. ఇక చూడు ఆ రైతు కుప్ప కూలాడంట, గిల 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 కొట్టుకున్నాడు. ఆ దెబ్బతో వదిలేసి పెట్టు, మా చేపను వదిలిపెట్టి వెళ్ళరా నా కొడక అన్నాడంట ఈ శౌరీలు. దెబ్బకు ఆ చేప తీసుకున్న చేపను ఆడు వదిలిపెట్టి అసలు కింద పడి పైకి లేచి తప్పటడుగులు వేసుకుంటా తాగినోడు కనుక కింద పడి పైకి లెగుతాడు చూడు, అట్ట తప్పట్లాడుకుంటా చాలా పడి అడ్డం పడి పరిగెత్తాడంట రైతు. ఎందుకంటే పట్టాడు ఆవి పట్టు మనోడు గట్టిగా పిసికి పాడిన కడాడు అంతే, ఆ దెబ్బతో వదిలిపెట్టి వెళ్ళిపోయాడు. ఇక ఆ తర్వాత వచ్చి ఇట్లా ఇట్లా జరిగిందని చెప్పారు ఇంటికాడ. అయితే అందరూ భయపడిపోయారు, మనోళ్ళంతా ఉనిగిపోయారు. ఇక ఒరే నాయనా, తరతరాల నుంచి వాళ్ళు ఎన్నో చేస్తుండా కానీ మేము సర్దుకుపోయేవాళ్ళం, మీరెట్టో వాళ్ళ మీద తిరిగారా నాయనా అని భయపడిపోయారు. ఆ భయం ఇంకేం చేయాలో అర్థం కాకపోతే నేనేం చేశాను, వీళ్ళిద్దరిని తీసుకొని పోలీస్ స్టేషన్కి పోయా రండి అని. పోలీస్ స్టేషన్ అంటేనే మన వాళ్ళకి భయం, ఇప్పుడు రాలేదు కానీ నేను తీసుకుపోయా. అప్పుడు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది నాకంతే. పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే చేబ్రోలు పోలీస్ స్టేషన్కి వెళ్ళినా, అబ్బాయిలు ఏందిరా సార్ ఇట్లా జరిగింది సార్ అంటే, వామ్మో వాళ్ళ మీదగా ఊళ్ళో వాళ్ళ మీద కేసు పెడతారా, మీరు ఏనాదులు వద్దురా పోండిరా పోండిరా, మీరు తట్టుకోలేరురా, మీరు కేసు పెట్టి ఇంటికి వెళ్ళే లోపే మిమ్మల్ని వేసేస్తారా, వద్దురా పోండిరా అని వాళ్ళు అన్నారు. సరేనని చెప్పేసి వీళ్ళు భయపడి ఏం చేద్దాంరా, ఏందిరా ఏం చేసేది, మీరు గట్టిగా ఉంటారా అన్న, ఉంటా అన్నారు. పదండ్రా అని చెప్పి గుంటూరు ఎస్పీ దగ్గర తీసుకెళ్ళా. ఎస్పీ ఆఫీస్కి వెళ్తే వాళ్ళు అక్కడ ఏయ్ ఎవర్రా మీరు అన్నారు. యానాదులు, హై పోండి పోండి అవతల పోండి హెడ్రా మీరు అనంగానే నేను ఆడ గట్టిగా ఎదురీరిగా గట్టిగా పోలీస్ స్టేషన్కి వెళ్తేనే పట్టించుకోవట్లేదు మమ్మల్ని, ఇంకెక్కడికి పోవాలి మేము దూకి సావాలని ఆడ పెద్ద పెద్దగా అరిచి ఏడిచా. ఏడవంగానే చిన్నపిల్లవాడిని కదా, పెద్ద పెద్దగా అరిచి ఆ అరుతలేదు ఏడిచా. వాళ్ళు పిలిచి ఏ ఇట్రా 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 ఏందిరా ఎడుతా ఇట్రా ఇట్రా ఏంది సంగతి అని ఇది చెప్పా. మా అన్నయ్య కొండన్నయ్య, ఆయన మా అన్న కొండన్నయ్య ఫ్రెండ్ శౌరీలు, వీళ్ళిద్దరు చేపలకి వెళ్తే ఇలా జరిగింది, వీళ్ళిద్దరికే కాదు తరతరాల నుంచి అలా జరుగుతుంది, చేపలు పట్టుకొని బతికే వాళ్ళు ఏం బతకడానికి లేదా అని అడిగి అడిగా. సరేరా మీరు వెళ్ళండి చేబ్రోలు పోలీస్ స్టేషన్కి వెళ్ళండి, వాళ్ళు కేసు తీసుకుంటారులే పోండి అన్న. సరేనని చెప్పేసి మేము వచ్చాం. వచ్చి పోలీస్ స్టేషన్కి మళ్ళీ చేబ్రోలు బస్సు దిగాం. దిగంగా పోలీసులే బయటకు పరిగెత్తుకొచ్చి బస్సు దిగంగానే మీకు దండం పెడతాం రారా అని చెప్పి తీసుకెళ్ళారు. మా ముగ్గురిని తీసుకెళ్ళి కూర్చోబెట్టి మాకు టీలు టిఫిన్లు కూల్ డ్రింకులు అన్నీ ఇచ్చి కూర్చోబెట్టి మమ్మల్ని కూల్ చేశారు. కూల్ చేసిన తర్వాత వాళ్ళు వచ్చారు ఊళ్ళో వాళ్ళు, వాళ్ళే పోలీసులు పిలిపించినట్టున్నారు. ఒరే ఒరే వాళ్ళు మొత్తానికి పౌరుషంగా మమ్మల్ని లాగుతాం చంపుదామని వస్తారు. ఆ వచ్చేవాళ్ళు కూడా ఆడికేందో మెలకొండ కుయ్యమని వచ్చి, అయ్యా తప్పైందిలే అయ్యా మా వాడి తరపున మేము చెబుతున్నామని. తప్పులేదు గిప్పులేదు నువ్వు కేసు పెట్టి ముందన్న అనేసరికి పోలీసులు వాడు ఒకడు ఉరువు చూశాడు నన్ను ఊళ్ళో వాడు. చూస్తే పోలీసులు రే ఏంది ఆడు వెళ్ళి ఉరుము చూస్తున్నా, వాడు చూస్తాకి బుడ్డ పిల్లోడిలాగా ఎముకలు ఎముకలు కూడా ఎముకలు తోలు కట్టిన తోలు కప్పినప్పుడు ఉండట్టు చిన్న పిల్లోడిలాగా ఉన్నాడు వాడు, వాడి మీదకి వెళ్తున్నా ఒరే వాడు సామాన్యుడు కాదురా, వాడి మీదకి వెళ్ళమాకట్రా, మా ఉద్యోగాలు పోతీరా నాయన అన్నాడు ఆ పోలీస్ ఆయన. వాళ్ళు వెనక దగ్గర తగ్గిన తర్వాత కేసు ఎట్టోగట్ట రాయన్నాడు. వాళ్ళు ఏదో రాశారు పాపం, ఏం రాశారో మనకు తెలియదులే కానీ ఊళ్ళోకి పోయి మీటింగ్ వేసుకుని మాట్లాడుకుని పోయి అన్నారు.
ఊళ్ళో రావుల ముత్తాడి గుడి దగ్గర మీటింగ్ వేశారు. చేపల సొసైటీ వాళ్ళు, ఊళ్ళో వాళ్ళు మామూలుగా కాదు, అందరూ ఏ వచ్చారు. మా అన్నయ్య మా అన్నయ్యని పిలిచి, అయ్యా నీకు పాతికేళ్ళు ఇస్తామయ్యా, నువ్వు ఆ కేసు వెనక్కి తీసుకయ్యా అని. నేను తీసుకున్న కేసులు కేసులు పెట్టాల్సిందే వాళ్ళు అంటున్నాడు మా అన్నయ్య. నన్ను రావద్దన్నాడు మా నాన్న. మేము చూసుకుంటాం లేరా అన్నారు. ఇక నేను రాలేదు. ఎందుకంటే చేపల సొసైటీ తర్వాత సొసైటీలో పెద్ద మనుషులు, ఊళ్ళో పెద్ద మనుషులు, చేపల వాళ్ళు అందరూ కూర్చున్నారంట. కూర్చొని అక్కడ మాట్లాడితే అప్పుడు జరుగుతున్న అక్కడ సిచ్యువేషన్ జరుగుతూనే ఉంది. మా నాన్న దగ్గరికి వచ్చాడు ఇంటికి. ఏందిరా నువ్వు రాలేదంటే నాన్న వద్దన్నాడు రా అని చెప్పాను. మరి ఏం చేయమంటావు కేసు అన్నాడు. వాళ్ళు ఏమంటున్నారు అన్న, పాతికేలు అంటున్నారు. పాతికేలు వద్దు ఏం వద్దురా అన్న. వలలో కట్టేస్తా అంటున్నారు, అది కూడా వద్దురా. మరి ఏం చేద్దాం అన్నాడు. ఏం లేదు, తరతరాల నుంచి తరతరాల నుంచి ఈ యానాదోళ్ళు ఈ కాలువల దగ్గర చేపలు పడుతుంటే ఈ మా మా చేను ఎదురుగా ఉన్న కాలువ మాదే అని చెప్పేసి చుట్టుపక్కల ఉన్న రైతులందరూ లాక్కుపోతున్నారు చేపలు. కాబట్టి అది ఆపాల. కావాలంటే చేపలు డబ్బులు ఇచ్చి కొనుక్కెళ్ళండి, లేదంటే వాళ్ళు ఊరకనైతే తీసుకెళ్ళండి మీ మీ అభిమానంతో. అంతేగాని లాక్కోవటం, కులం పేరుతో యానాదోడా అని తిట్టడం, యానాదోళ్ళ వాళ్ళని చించేయటం, ఇది ఆపేయండి. ఇది ఆపితే ఈ కేసు మేము వెనక్కి తీసుకుంటామని చెప్పురా అన్న. సరేరా అని చెప్పేసాడు. ఆ తర్వాత వెళ్ళిపోయాడు. వెళ్ళిన తర్వాత ఏంద్రా వెళ్ళొచ్చావంటరా ఇంటికి అని అడిగాడంట మా నాన్న. వెళ్ళాను నాన్న. వాడు ఏమంటున్నాడు అంటే వాడు ఇట్ట అన్నాడు నాన్న. సరే అంతటి తాగుతాడా మళ్ళీ ఇంకేమన్నా మళ్ళీ పై కేసులు ఈ కేసులు అని అంటాడా వాడు అని. లేదు నాన్న మొదట చెప్పాడు, ఎట్ట చేయమన్నాడు నాన్న అన్నాడు అంట కొండ. సరేలేరా అని ఇక లేచి మా నాన్న అన్నాడంట, బాయ్ తరతరాలుగా ఉన్నటువంటి ఇవన్నీ ఆపేస్తే మేము మా అబ్బాయికి కేసు వెనక్కి తీసుకుంటున్నాను అంటున్నాడు మా కొండ, లేకపోతే కేసు అని అంటున్నాడు అయ్యా. అయ్యా ఇంక రాము అయ్యా అని. ఆ విధంగా ఫ్రెండ్స్ ఆ తరతరాలుగా తరతరాలుగా జరుగుతున్నటువంటి సంఘటన అంతా ఆగిపోయింది. ఇక ఆ తర్వాత మన యానాదులు ఈ చేబ్రోల్లో ప్రతి అసలు ఎంత సంచలనం అంటే ఆ రోజుల్లోనే ఈ కేసు అక్కడి నుంచి ఆగిపోయింది ఫ్రెండ్స్. మన యానాదుల్ని ఊళ్ళో వాళ్ళు ఎవరైనా సరే గౌరవంగా పిలవటం, గౌరవంగా మొత్తం పోవటం, చేపలు ఇవన్నీ ఎన్నో సంఘటనలు ఆగిపోయినాయి ఫ్రెండ్స్ అక్కడి నుంచి ఆ రోజుల్లోనే. అందుకనే ఇప్పటికీ తలుచుకుంటే అదొక ఇది. నేను కూడా ఈ కాలంలో చేపలు పట్టి తిరిగినోడినే, కానీ ఏదో జ్ఞాపకాలు. ఈరోజు వచ్చాను మా వాళ్ళందరూ చేపలు పడదామని. ఇవాళ ఎక్కువ రాలా, ఎందుకంటే చేపలు పడట్లేదంటే ఇప్పుడు చేపలు లేదు, సీజన్ తగ్గిపోయింది. ఆ కాలంలోనే చేపలు తగ్గిపోయినాయి. మరి ఏందో పాపం. పెద్ద పెద్ద చెట్లు ఉండే, ఆ చెట్ల కింద కూర్చొని చదువుకునేవాడిని పుస్తకం తెచ్చుకొని. వాళ్ళేమో చేపలు పడతా ఉండేవాళ్ళు. మా నాన్న మా నాన్నమ్మటి వెళ్ళేవాడిని చేపలకి, కానీ వద్దులయ్యా అనేవాడు, తెగనిచ్చేవాడు కాదు. చేపలు పట్టుకో మాకయ్యా, నువ్వు ఒడ్డునే ఉండయ్యా అనేవాడు. ఆయన అట్టగే అక్కడ చేపలు పురుగుతూ ఉండేవాడు, నేను ఇక్కడ ఒడ్డున కూర్చునేవాడిని. ఆ వల తీసుకొని చేపలు తీసుకొని అంటే ఒడ్డుకు వచ్చేవాడు కదా. ఒడ్డుకు వచ్చినప్పుడు నేను పుస్తకం పక్కన పెట్టి ఇక అట్లాగే దాంట్లో చేపలు బుట్టలో చేపలు వేసేవాడిని. ఆ చేపలు చేసినాక మళ్ళీ వెళ్ళేవాడు మా నాన్న. ఇక నేను మళ్ళీ ఒడ్డున కూర్చొని చదువుకుంటూ ఉండేవాడిని. అట్లా చేసేవాడిని ఫ్రెండ్స్. వాళ్ళిద్దరిలో ఈ ఈ ముందు ఉన్నటువంటి ఎర్రబన్ని అతనేమో యాటగిరి ధనవంతుడు. నాకు ఒకటో తరగతి నుంచి ఐదు దాకా కలిసి చదువుకున్నాం మేము ఇద్దరం. మా ఇంటి పక్క ఇల్లే అనుకుని ఉంటుంది వాళ్ళ ఇల్లు. వాళ్ళ నాన్న పేరు చెంచయ్య అనమాట, యాటగిరి చెంచయ్య. ఈడు వీళ్ళ తమ్ముడు ఉండేవాడు మళ్ళీ ఇంకొకడు సాంబయ్య అని చిన్నపిల్లడు అప్పుడు. ఈడే మేము కొంచెం ఉంటా. ఆ కూర్చున్నవాడేమో ఇప్పుడు బొజ్జ సీను అనమాట, బావమరిది అవుతాడు. చిన్నోడేలే నాకన్నా, వీళ్ళు చిన్నోడే. ఆడు ధన అయితే నా క్లాస్మేట్ కదా ఒకటి నుంచి ఐదు దాకా. ఆడు బొజ్జ సీను చిన్నోడేలే. అయితే మా నాన్నకి మేనమామ వాళ్ళు అనమాట, బొజ్జ వాళ్ళు అనమాట. అట్లా ఏడి శౌరీలు ఎడిపోయాడు శౌరీలు భలే స్టోరీ గుర్తు చేసే స్టోరీలు ఇవాళ. శౌరీలు మొన్న మా నాన్న చచ్చిపోయినప్పుడు బా ఇప్పుడు కూడా అమ్మో నువ్వు మామూలుడు కదా అమ్మదు అంటాడు శౌరీలు నన్ను చూస్తే చాలు. ఈ ఏరియాలో ఏడన్నా గొడవ జరగగానే అరే మధురా ఆడి దగ్గరికి వెళ్ళండి రా అంటాడు. నేను వద్దులేయ్యా గొడవలు ఇప్పుడు నాకు, నేనేదో చదువుకున్నాను చేస్తున్నాను, ఉద్యోగాలు చేస్తున్నాను అయినా కానీ అప్పుడప్పుడు అట్లాంటి మెయిన్ వాటిల్లోకి తొందరగా రాను. కానీ వచ్చానంటే ఇక మన సిచ్యువేషన్ అట్నే ఉంటుంది అన్నట్టు. ఏమోలే ఇప్పుడు మా అమ్మాయి లాయర్ అయిందిగా, లాయర్గా పాస్ అయింది మా అమ్మాయి బ్రహ్మాండంగా. ఐదు సంవత్సరాలు పద్మావతి మహిళా యూనివర్సిటీ లా కంప్లీట్ చేసి వచ్చింది, హైకోర్టుకి వెళ్తుంది. ఇక మళ్ళా ఒక ఉద్యమాన్ని మళ్ళీ ప్రారంభించుదామని అనిపిస్తూ ఉంది, మనసు కూడా ఆలోచిస్తూ ఉన్నా. చూద్దాం. జై భీమ్ ఫ్రెండ్స్, జై భీమ్. శౌరీలు దిగాడు చూడు, శౌరీలు అన్నా మా కొండన్న గుర్తొచ్చాడు. నువ్వు కొండన్న చేసిన పని, మనం పోలీస్ స్టేషన్కి పని అవన్నీ గుర్తొచ్చినాయి అన్న ఇప్పుడు నాకు. ఎన్ని సంవత్సరాలు అయిందో, ఎప్పుడు పంతొమ్మిది వందల
నేను ఆ దెబ్బతోటి ఆగింది, ఆ దెబ్బతోటి ఆగింది. లేకపోతే దయ్యాలు మొత్తం ఎప్పుడు పీపి తగ్గుతానే ఉండే. ఇప్పుడు కూడా
బాగా చెప్పావన్నా. ఇప్పుడు అదే నేను అంటున్నా, అది సామాన్యమైనటువంటి విషయం కాదు. నువ్వు కొండన్న నిలబడతాం, నేను ఆ స్టేషన్ గుంటూరు ఎస్పీ ఆఫీస్కి తీసుకెళ్ళి మిమ్మల్ని దెబ్బ.
మంట గుర్తు మెలకుండా ఉన్నారు. వాళ్ళు వచ్చి అరే లంచం తీసుకున్నారంట అనేసరికనా ఇచ్చి నా కొడుకు ఆడు, అమ్మ కొత్తలు నా సుల్లి ఇచ్చి నా కొడుకు ఆడు, చెప్పి నా కొడుకు ఆడు, ఈ చూడు ఇటు తీసుకురావండి ముందుకు మా ఎదురుకి, సరే తీసుకురా మా ముందుకి, లంచం రాసి పెట్టాను తీసుకురా నా కొడుకుని. అసలు నోట్లోంచి మాట రావట్లేదు వాళ్ళకి.
మా వాళ్ళే నా అమ్మడి తిరగటానికి ఇప్పుడు కూడా భయపడి సత్తన్నారు. రే మధుగడ అమ్మడి తిరగమాకరా నాయన, వాడు ఏ క్లాసుల్లో ఉంటాడు ఏడ చస్తాడు అని నా అమ్మడి తిరగటానికి భయపడి సత్తున్నారు నా ఇప్పుడు ఇప్పుడు కూడా. ఓమో వాడు ఎమ్మడి తిరగకూడదు అని నేనేం చేశాను, అందరం కాపాడుతున్నాను. సంచలనాలే అప్పటికి ఇప్పటికి. ఆ ఫ్రెండ్స్ మన వాళ్ళు పట్టిన చేపలు చూడండి ఈ రోజుకి
జల్లాడుతాను చెప్పు.
జలలేరుతున్నారు. ఒక్కొక్క చేప పేర్లు చెప్పు నాకు, ఒక్కొక్క చేప తీసి పేరు చెప్పు.
ఇది గొండ పక్కా,
గొండు పక్కె,
ఇది జల్ల, ఎవరుందా
జల్ల,
జల్లలు, గండపు పక్కెలు, అందులో బేడ్సులు
ఇప్పుడు నా కోసం జల్లలేరుతున్నారు.
అని జల్లాడుతున్నాం.
తాజా చేపల ఉలడి చేపలా? ఉన్నాయా? ఉంది
చేప
చాలా ఉంటుంది దీని టేస్ట్. విడిపోయింది.
వెళ్ళిపోయింది రా నాయన.
మందమూతి శుభమూతి అని ఏదో ఉన్నాయి షాపుల్లో అలాగా అది ఉండు. నా చెప్పులు కొట్టుకెళ్తున్నాయి కొట్టుకెళ్తున్నాయి ఉండు అది ఉండు నా చెప్పులు కొట్టుకెళ్తున్నాయి కొట్టుకెళ్తున్నాయి ఉండు. అట్టా ఇదానా నేను తీసుకుంటాను ఉండు దాని. ఆ రోజుల్లో ఇదే కాలువలు అంటే చిన్న కాలువలే, ఆ పక్కన ఉండే ఉంది చూసారా అది పెద్ద కాలువ, పక్కన కాలువలే, దాంట్లో నుంచి వచ్చే కాలువ పడతా ఉండేవాళ్ళు. చూసావు కదా ఇక్కడ ఈ కాలువ చేపలు పడుతుంటే ఇక్కడ చెట్టు కింద కూర్చునేవాడిని, పుస్తకం పెట్టుకుని చదువుకుంటా మా నాన్న ఆడ చేపలు పెట్టేవాడు అనమాట. అది అట్లా చెప్పా కింద స్టోరీ, అది మ్యాటర్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ రాయండి. మన YouTube channel Prasanna Knowledge Center.